గుంటూరు నగరంలో విశాలమైన పారిశ్రామిక ప్రాంతం ఆటోనగర్ మనం చూస్తున్నాం. ఇటుగా వెళ్తే ఆటోనగర్ అన్నమాట. గుంటూరులో పెద్దదైన ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఏరియా అంటే ఆటోనగర్. ఈ ఏరియా మొత్తం రెండు వందల డెబ్బై ఐదు ఎకరాలు విస్తీర్ణంలో ఉంది ఆటోనగర్. దీని విశేషం ఏంటంటే ఎన్హెచ్ అంటే నేషనల్ హైవేకి ఆనుకొని ఉంది ఆటోనగర్. అది ఈ ఆటోనగర్ ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఎన్హెచ్ పక్కనే ఉన్నప్పటికీ కూడా ఆశించినంతగా వేగవంతంగా అభివృద్ధి చెందలేదనే చెప్పాలి. ఇంకా వెనకబడే ఉందనే చెప్పాలి. ఎందుకంటే లోన చిన్న రహదారులు లేవు, కాలువలు సరిలేవు. అదేవిధంగా పారిశ్రామిక ప్రాంతానికి సరైన నీటి వసతి కూడా లేదని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. మనం మెయిన్ రోడ్డే చూస్తున్నాం, చిన్న చిన్న లైన్లు సరిగా లేవని చెప్తున్నారు. చెత్త కుప్పలు రోడ్లపైన దర్శనమిస్తూ ఉంటాయి. ఏదైనా సరే ఇక్కడ పనిచేసే కార్మికులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్తున్నారు. అసంపూర్తిగా ఉన్న డ్రైన్లు పరిష్కారం చేయాలని కూడా చాలామంది చెప్తున్నారు. రోడ్లు అస్తవ్యస్తంగా కనిపిస్తున్నాయి. ఆటోనగర్లో శ్రమించే కార్మికులకి సరైన మౌలిక వసతులు లేకపోవడం వల్ల కూడా ఆటోనగర్ అనుకున్నంతగా అభివృద్ధి చెందలేదని చెప్తున్నారు చాలామంది. Andhra Pradesh Industrial Infrastructure Corporation Limited A P I I C వారు నిర్వహణలో ఈ మౌలిక వసతులు కానీ, వీరికి కార్మికుల అభివృద్ధి కోసం సంక్షేమ చర్యలు కానీ ఏపీఐఐసి వారు తీసుకోవాలని ఇక్కడ కార్మికులు చాలామంది కోరుతున్నారు. కొన్ని లోపల రోడ్లు సరిలేవు, నీటి సదుపాయం ఉండాలి, డ్రైనేజీ సదుపాయం ఉండాలి. అదేవిధంగా మౌలిక వసతులు కూడా కల్పించాలని చాలా కాలం నుంచి ఇక్కడ కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. ఏదైనా సరే ఒక పారిశ్రామిక వాడ అభివృద్ధి చెందాలంటే దాదాపుగా అందరి సహకారం అవసరమని చెప్తున్నారు. ఈ దిశగా గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు త్వరలో ఆటోనగర్ పర్యటన చేస్తారని కూడా చెప్తున్నారు. కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో మరిన్ని రోడ్లు పడాలని, సదుపాయాలు కల్పించాలని ఇక్కడ కార్మికులు చాలా కాలం నుంచి ఫిర్యాదు చేస్తున్నప్పటికీ కూడా పట్టించుకున్న వారు ఎవరు కనపట్టలేదని చెప్తున్నారు. ఏదైనా గుంటూరు ఒక వాణిజ్య కేంద్రంగా, పారిశ్రామిక కేంద్రంగా వెలసిల్లుతుందనే చెప్పాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోని పెద్ద నగరాల్లో ఒక నగరంగా ఉంది గుంటూరు. మిరప, పత్తి, పొగాకు ఇక్కడ నుంచి ఎగుమతులు చేస్తూ ఉంటారు. ఎండుమిర్చి అయితే అంతర్జాతీయ స్థాయిలో ప్రత్యేకత సాధించింది గుంటూరు నగరం. జాతీయ స్థాయిలో కూడా ప్రత్యేకత సాధించింది. ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా గుంటూరు ముందుకు వెళ్తుంది. కానీ ఈ ఆటోనగర్ విషయంలో వెనుకంజలో ఉందనే చెప్పాలి. ఈ పరిశ్రమలు ఇక్కడ చాలామంది కార్మికులు పనిచేస్తున్నారు. వేలాది మంది కార్మికులు ఆటోనగర్లో ప్రతిరోజు నిత్యం రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఈ దిశగా వీరికి సిటీ సర్వీస్ కూడా ఏర్పాటు చేయాలని చెప్తున్నారు. అంటే ప్రైవేట్ సిటీ సర్వీస్ ఉంది ఈ లైన్లో, అది కాకుండా ఏపీఎస్ఆర్టీసీ ద్వారా సిటీ సర్వీస్ కూడా ఏర్పాటు చేయాలని, మౌలిక వసతులు కల్పించాలని కూడా ఇక్కడ చాలామంది కార్మికులు కోరుతున్నారనమాట. మెకానిక్ పనులు, ప్లంబర్లు, వెల్డర్లు ఇట్లా చాలామంది ఉంటారన్నమాట. ఇక్కడ మోటార్ ఫీల్డ్ మొత్తం ఈ ఆటోనగర్లోనే పనిచేస్తూ ఉంటారు ఉంటారు ఎక్కువ మంది. అయితే ఈరోజు భారత ప్రధాని గుంటూరు జిల్లాలో నేషనల్ హైవేకి ప్రారంభోత్సవం చేశారు. కొండమోడు పేరేచర్ల ఎన్హెచ్ నేషనల్ రహదారి ప్రధానమంత్రి ప్రారంభోత్సవం చేశారు. టెండర్ ప్రక్రియ కూడా ప్రారంభమైంది. ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లతో పేరేచర్ల కొండమోడు హైవే రోడ్డు ప్రారంభం చేశారనమాట. అంటే శంకుస్థాపన. ఇది నాలుగు వరుసలుగా విస్తరిస్తారనమాట. ఈ ప్రాజెక్టు పూర్తి అయితే ఇటు గుంటూరు నుంచి అమరావతి నుండి హైదరాబాద్కి కనెక్టివిటీ పెరుగుతుందని చెప్తున్నారు. ఏదైనా సరే హైదరాబాద్ వెళ్ళాలంటే త్వరగా వెళ్ళిపోవచ్చని చెప్తున్నారు అనమాట. అదేవిధంగా నాగార్జున సాగర్ దావులపల్లి నేషనల్ హైవే కూడా ప్రారంభం చేశారు. చిలకలూరుపేట బైపాస్ జాతికి అంకితం చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఈ విధంగా గుంటూరు జిల్లాకి కనెక్టివిటీగా ఈ ప్రాజెక్టులు ప్రారంభం చేయడం మంచిదని చెప్తున్నారు. అట్లాగే ఇక్కడ ఆటోనగర్లో కూడా కార్మిక సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని, మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని, వీరి సంక్షేమం గురించి ప్రభుత్వం ఆలోచన చేయాలని కూడా ఇక్కడ కార్మికులు చాలామంది కోరుతున్నారన్నమాట. అదేవిధంగా శంకరవిలాస్ వంతెనకి తొంభై ఎనిమిది కోట్లు మంజూరు చేయించారు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. గడ్డిపాడు వద్ద ఆర్ఓబి నిర్మాణానికి నూట ఏడు కోట్లు మంజూరు చేయించారు. అయితే నందివెలుగు రైల్వే ట్రాక్ వంతెన మాట వంతెన నిర్మాణానికి మాత్రం ఇంకా నిధులు రావాల్సి ఉంది. నందివెలుగు రైల్వే వంతెన నిర్మాణం ఆలస్యంగా జరుగుతుంది, త్వరలో పూర్తి చేస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో జాతీయ రహదారుల అభివృద్ధి చేసినట్లుగానే గుంటూరు నగరపాలక సంస్థ వారు కూడా ఈ ఆటోనగర్ని పట్టించుకొని మరింత అభివృద్ధి చేయాలని ఇక్కడ చాలామంది కోరుతున్నారన్నమాట. ఏదైనప్పటికీ గుంటూరు మహానగరంగా కానుందని భవిష్యత్తులో విజయవాడ, గుంటూరు నగరాలు కలిసినప్పుడు ఈ ఆటోనగర్ కూడా మరింత అభివృద్ధి చేయాలని కూడా కోరుతున్నారన్నమాట. భవిష్యత్తులో ఏపీఎస్ఆర్టీసీ వారు ఎలక్ట్రిక్ బస్సులు గుంటూరు నగరానికి వంద బస్సులు కేటాయిస్తారని చెప్తున్నారు. గుంటూరు నుండి కాలుష్య రహిత బస్సులు అంటే విద్యుత్ బస్సులు అంటాం కదా, అవి కాలుష్యానికి తావు లేకుండా కుదుపు లేకుండా ఉండేందుకు సరికొత్త అధునాతన బస్సులు రాష్ట్రంలో అన్ని బస్ స్టేషన్లు పెట్టినట్లుగానే గుంటూరు బస్ స్టేషన్ నుంచి కూడా కొన్ని బస్సులు ఒక వంద బస్సులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం తిరుపతి నగరంలో ఈ ఎలక్ట్రికల్ బస్సులు, విద్యుత్ బస్సులు తిరుగుతున్నాయన్నమాట. భవిష్యత్తులో గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో కూడా ఈ బస్సులు పరుగులు తీస్తాయని చెప్తున్నారు.
ఈ ఎలక్ట్రికల్ బస్సులు వచ్చినట్లయితే కాలుష్యం తగ్గుతుంది. వచ్చే ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు మనం చూస్తున్న డీజిల్ బస్సులు మొత్తం కూడా పూర్తిగా రద్దు చేసి ఎలక్ట్రికల్ బస్సులనే ప్రవేశపెట్టాలని చాలామంది చూస్తున్నారు. చాలా రాష్ట్రాలు కూడా ఈ విధంగా ప్రవేశపెట్టారు. ఈ బస్సులు కేంద్ర ప్రభుత్వ ఆజమాయిషిలో ఉంటాయన్నమాట. అంటే పిఎం ఈ బస్ సేవా పథకం క్రింద కేంద్ర ప్రభుత్వం వారు సబ్సిడీకి రాష్ట్రానికి ఇస్తూ ఉంటారు. ఆ విధంగా తిరిగే బస్సులు విశాఖపట్నానికి వంద బస్సులు, నెల్లూరుకి వంద బస్సులు, విజయవాడకి వంద బస్సులు, ఇదే దిశగా గుంటూరుకు కూడా వంద బస్సులు కేటాయిస్తున్నారు. ఇలా కేటాయించడం వల్ల నగరం మరింత అభివృద్ధి జరుగుతుందని చెప్తున్నారు. అంటే కాలుష్యం ఉండదు కదా, కాలుష్యం రహితంగా ఉండే బస్సులు ఆ ప్రయాణం చేయడం వల్ల చాలా మంచిదని కూడా చాలామంది చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో నగరం అభివృద్ధి చెందినట్లుగానే ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చేయాలని చాలామంది కోరుతున్నారు. మంగళగిరి రోడ్, గుంటూరు ఆటోనగర్ ఏరియా మనం చూస్తున్నాం. ఇటుగా డైరెక్ట్గా మనం బస్ స్టాండ్ వైపు వెళ్ళిపోవచ్చు, గుంటూరు బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఆటోనగర్ ఏరియా ఇదంతా వ్యాపార కూడలుగా ఉంటుంది, పారిశ్రామిక వాడ, వ్యాపార కేంద్రంగా ఉంటుంది. నిత్యం వేలాది వాహనాలు అటు ఇటుగా వస్తూ ఉంటాయి అన్నమాట. రాకపోకలు సాగిస్తూ ఉంటారు ప్రజలు. ఇటు విజయవాడ నుంచి వస్తూ ఉంటారు, అటు పల్నాడు నుంచి వస్తూ ఉంటారు. ఏదైనా సరే గుంటూరుకి చాలామంది దూర ప్రాంతాల నుంచి కూడా, గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా చాలామంది ప్రజలు వస్తూ ఉంటారు, రైతులు వస్తూ ఉంటారు. ఇక్కడ ఆసుపత్రులు కూడా చాలా కనిపిస్తున్నాయి మనకి. డిపార్ట్మెంట్ స్టోర్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి. అభివృద్ధి చెందినట్లుగానే డిపార్ట్మెంట్ స్టోర్సు, వస్త్ర సముదాయాలు, హాస్పిటల్స్, దేవాలయాలు, చర్చీలు, మసీదులు అన్నీ కూడా ఈ రోడ్లో మనం చూడొచ్చు అనమాట. గుంటూరు నగరపాలక సంస్థ మరింత అభివృద్ధి చెందాలి.